నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. మన తెలుగు సినీ ఇండస్ట్రీలో సినిమాల మధ్య పోటీ కొత్తదేమీ కాదు. మొన్నటికి మొన్న సెప్టెంబర్ ఐదో తారీఖున ఒకే రోజు మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. మద్రాసి, లిటిల్ హార్ట్స్, ఘాటి సినిమాలు ఒకే రోజు రిలీజ్ అయితే రెండు సినిమాలు డిజాస్టర్లు కాగా చిన్న సినిమా లిటిల్ హార్ట్స్ సినిమా సంచలన విజయాన్ని నమోదు చేసింది. తాజాగా ఈ శుక్రవారం నాడు ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి. kishkindha puri అంటూ హర్రర్ ఎక్స్పీరియన్స్ని ఇచ్చేందుకు bellamkonda Srinivas థియేటర్లోకి వస్తే, mirai అంటూ విజువల్ ట్రీట్ను అందించేందుకు teja sajja రెడీ అయిపోయాడు. ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్ విషయంలో చిన్నపాటి కాంట్రవర్సీ ఇంటర్నల్గా జరిగినా ఎవరూ వెనక్కి తగ్గకుండా పోటా పోటీగా ఈ సినిమాలు రెండు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి. మరి ఈ రెండు సినిమాల్లో ఏది బెస్ట్, ఏది వరస్ట్? రెండు సినిమాలు బాగున్నాయా? ఒకవేళ రెండు సినిమాలు బాగుంటే కనుక ఫస్ట్ ప్రయారిటీ ఏ సినిమాకు ఇవ్వచ్చు అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా mirai సినిమా గురించి చెప్పుకుందాం. హనుమాన్ అనే బ్లాక్ బాస్టర్ హిట్ తర్వాత teja sajja నుంచి వచ్చిన సినిమా ఇది. ఈగల్ అనే ఓ డిజాస్టర్ సినిమాను తీసినా కూడా కార్తీక్ ఘట్టమనేని చెప్పిన కథపై నమ్మకం ఉంచి ఆ దర్శకుడిపై నమ్మకం పెట్టుకుని మరీ మంచు మనోజ్ను విలన్గా సెట్ చేసుకుని మరీ రెండేళ్ల పాటు కష్టపడి తీసిన సినిమా ఇది. ఈ సినిమా కథా కథనాల గురించి పక్కన పెడితే భారీ బడ్జెట్ సినిమాలకు ఈ సినిమా ఓ గుణపాఠం. ఆదిపురుష్ సినిమాను ఐదు వందలు ఆరు వందల కోట్ల బడ్జెట్ను పెట్టి మరీ తీశారన్నారు. చివరకు ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. హరిహర వీరమల్లు సినిమా విషయంలో ఏం జరిగిందో తెలుగు సినీ ఇండస్ట్రీ అస్సలు మర్చిపోదు. చిరంజీవి గారి విశ్వంబర సినిమాకు వచ్చిన ట్రోల్స్ను కూడా మెగా అభిమానులకు ఇంకా గుర్తే. టెక్నికల్ హంగుల పరంగా పెద్ద పెద్ద సినిమాలు కూడా విమర్శలను ఎదుర్కొంటే ఈ mirai సినిమా మాత్రం ఒక్కటంటే ఒక్క విమర్శను కూడా తెచ్చుకోలేదు. మీరు పట్టి పట్టి ఒక్కో సీన్ చూసుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు, టెక్నికల్గా మా సినిమా హై లెవెల్లోనే ఉంటుందంటూ ఈ సినిమా నిర్మాత ఓపెన్ ఛాలెంజ్ విసిరారంటే విఎఫ్ఎక్స్ల విషయంలో ఈ mirai సినిమా ఎన్ని జాగ్రత్తలు తీసుకుని ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ టెక్నికల్ అంశాల గురించి ఎందుకు ఇంతగా చెప్తున్నాను అన్నది సినిమాను చూసిన వారికి బాగా అర్థమవుతుంది. సినిమా స్టార్టింగ్ సీన్ నుంచి క్లైమాక్స్ సీన్ వరకు ప్రతి పది నిమిషాలకు ఓ విఎఫ్ఎక్స్ ఎపిసోడ్ వస్తుంది. చిన్నపాటి హై మూమెంట్ని ఇచ్చే గ్రాఫిక్స్ కంటెంట్ కూడా వస్తుంది. సినిమాలో భాగంగానే ఆ సీన్లు వస్తాయి. ఈ సినిమాలో ఓ పెద్ద పక్షితో ఓ యాక్షన్ ఎపిసోడ్ ఉంటుంది. అది ఈ సినిమాకే హైలైట్ అని చెప్పవచ్చు. కథపరంగా ఈ సినిమాకు మంచి మార్కులే పడతాయి. హనుమాన్ సినిమాలో ఓ చిన్నపాటి గ్రామంలో జరిగిన కథను చూపిస్తే ఈ mirai సినిమాలో మాత్రం టోటల్ ప్రపంచాన్ని చుట్టేసిన యోధుడి కథను చెప్తారు. కథాపరంగా హనుమాన్ సినిమాకు mirai సినిమాకు అసలు పోలికలు లేవు. కానీ ఎలివేషన్ల పరంగా మాత్రం ఈ సినిమాతో పోలికలు ఉన్నాయి. హనుమాన్ సినిమాలో హనుమంతుల వారి రుధిరమణి ఉంటే ఈ సినిమాలో శ్రీరాముల వారి ధనస్సు ఉంటుంది. హనుమాన్ సినిమాలో విభీషణుడు ఉంటే ఈ సినిమాలో అగస్త్య మహాముని ఉంటాడు. ఆ సినిమాలో వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఉంటే ఈ సినిమాలో శ్రియా గారు ఉంటారు. హీరో పక్కన ఆ సినిమాలోనూ ఈ సినిమాలోనూ Getup Seenu common. దైవానుగ్రహం వల్ల వచ్చిన ఆయుధంతోనే హీరో జర్నీ రెండు సినిమాలోనూ సాగుతూ ఉంటుంది. ఈ చిన్నపాటి పోలికలు తప్పితే ఈ రెండు సినిమాలకు అసలు సంబంధమే ఉండదు. ఇక ఈ సినిమాలో హై వోల్టేజ్ యాక్షన్ ఎపిసోడ్లు కూడా ఒకటికి నాలుగు ఉన్నాయి. ఫస్ట్ హాఫ్లో మంచు మనోజ్ గారి యాక్షన్ ఎపిసోడ్స్ చాలా చాలా బాగుంటాయి. చాలా స్టైలిష్గా వాటిని తెరకెక్కించారు. భైరవన్ సినిమాలో ఆయన డైలాగ్ మాడ్యులేషన్ అనేది ఆ సీన్లకు సింక్ అవ్వలేదు. కానీ ఈ సినిమాలో ఆయన డైలాగ్ మాడ్యులేషన్ వల్ల కొన్ని సీన్లు చాలా హై లెవెల్కు వెళ్తాయి. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ అయితే ఈ సినిమాలో లేదులే, కానీ వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్లలో కాసింత ఫన్ పండుతుంది. mirai సినిమాను అసలు ఎందుకు చూడాలి అన్న ప్రశ్నకు నా నుంచి వచ్చే మొట్టమొదటి సమాధానం విఎఫ్ఎక్స్ సీన్ల కోసమైనా వెళ్ళొచ్చు అన్నదే. ఓ విజువల్ వండర్లాగా ఈ సినిమాను దర్శకుడు కార్తిక్ ఘట్టమనేని గారు తెరకెక్కించారు. వైబుంది బేబీ పాట లేకపోవడం, కామెడీ కోసమంటూ పెట్టుకున్న పోలీసోళ్ళ ట్రాక్ పెద్దగా ఫన్ను క్రియేట్ చేయలేకపోయింది. ఫస్ట్ హాఫ్లో సాగతీత కాస్త ఎక్కువగా ఉండటం, కొన్ని లాజిక్లెస్ సీన్లు కూడా ఉండటం అన్నవి పంటి కింద రాయిలా తగులుతూనే ఉంటాయి. ప్రత్యేకించి ఓ సీన్లో అయితే ఎనిమిదవ గ్రంథం గురించి ఫైట్ నడుస్తుంటుంది. విలన్ వచ్చి వాళ్ళను చంపేస్తూ ఉంటాడు. నిజానికి ఆ గ్రంథం ఎక్కడ ఉందన్నది విలన్కు తెలియదు. కానీ ఆ ఫైట్ మధ్యలోనే ఆ గ్రంథ రక్షకుడు ఒకడు బరబరా లోపలికి వెళ్ళి ఓ సీక్రెట్ ప్లేస్లో దాచి ఉంచిన గ్రంథాన్ని బయటకు తీసుకొచ్చి విలన్ ఎదురుగానే పారిపోవాలని ప్రయత్నిస్తాడు. అసలు దాన్ని బయటకు తీసుకురావడం ఎందుకు, పారిపోవడం ఎందుకు? నేరుగా పారిపోయి ఉంటే ఆ గ్రంథమే విలన్కు దొరికేది కాదు కదా. హీరో teja sajja చేజిక్కించుకునే తొమ్మిదో గ్రంథం విషయంలోనూ సేమ్ లాజిక్లెస్ సీనే. ఆ గ్రంథాలను వెతికి మరీ విలన్లకు ఇవ్వాలన్నట్టుగా ఉంటాయి ఆ సీన్లు. ఆ చిన్న చిన్న మిస్టేక్స్ను పక్కన పెడితే ఈ mirai సినిమా అయితే పర్ఫెక్ట్ విజువల్ వండర్ లాగా నిలిచింది అంటల్లో ఏ మాత్రం సందేహం లేదు. నార్త్లో అయితే ఈ సినిమాకు భారీగా కలెక్షన్లు రావడం ఖాయం. హనుమాన్ సినిమాకు వచ్చిన కలెక్షన్ల టార్గెట్ను ఈ సినిమా దాటుతుందా లేదా అన్నది తేలాలంటే మాత్రం ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. ఇది mirai సినిమా రిజల్ట్. ఇక kishkindha puri సినిమా విషయానికి వెళ్ళిపోదాం. bellamkonda srinivas కెరీర్లో చెప్పుకోదగ్గ సినిమాలు పెద్దగా ఏమీ లేవు. రాక్షసుడు, జయజానకి నాయక సినిమాలు తప్పితే ఆయన కెరీర్లో మరో సినిమా గురించి గొప్పగా చెప్పుకునే సినిమాలు ఏమీ లేవు. ఆ రెండిట్లోనూ ఒకటి ఫుల్ మాస్ మసాలా సినిమా, మరొకటి క్రైమ్ థ్రిల్లర్. ఇటీవల వరుసగా ఫ్లాప్లే వస్తున్నాయి కాబట్టి తనకు హిట్లను ఇచ్చిన జోనర్లలోనే మళ్లీ సినిమాలను తీయాలని ఫిక్స్ అయ్యాడు bellamkonda. అయితే ఇప్పుడు మాస్ మసాలా సినిమాలను ఎవరో చూడటం లేదు కాబట్టి క్రైమ్ థ్రిల్లర్ వంటి డిఫరెంట్ సబ్జెక్టులను తీయాలని ఫిక్స్ అయ్యాడు. ఆ నిర్ణయంలోంచి వచ్చిందే ఈ kishkindha puri సినిమా. ఈ సినిమా బేసిక్ స్టోరీ లైన్ చాలా పాతదే. ఓ పాడుబడిన బంగ్లా, దాంట్లో దయ్యాలు ఉన్నాయన్న నమ్మకం. ఘోస్ట్ టూర్లో భాగంగా ఆ పాడుబడిన బంగ్లాలోకి హీరో గారి గ్యాంగ్ వెళ్తుంది. అక్కడ ఓ దయ్యాన్ని వాళ్ళు గెలుకుతారు. అంతే, ఆ దయ్యం బయటకు వచ్చి వీళ్లకు చుక్కలు చూపిస్తుంది. ఆ బంగ్లాలోంచి ఎవడనే బయటకు వెళ్ళనీరు. ఆ దయ్యం బారి నుంచి వీళ్ళు ఎలా బ్రతికి బట్ట కట్టారు, ఆ బంగ్లాలోంచి వీళ్ళు బయటపడ్డారా లేదా అన్నదే ఈ సినిమా కోర్ పాయింట్. ఈ సినిమా ట్రైలర్ను చూస్తే అందరికీ అర్థమయ్యే కథ ఇదే. నిజానికి ఈ సినిమా ట్రైలర్ను చూస్తే ఇది సాదా సీదా హర్రర్ సినిమా అని అంతా ముందే ఫిక్స్ అయిపోతారు. కానీ థియేటర్కు వెళ్ళిన ప్రేక్షకులకు మాత్రం షాకింగ్ ఎక్స్పీరియన్స్లను ఎన్నింటినో ఇచ్చారు. దెయ్యానికి సంబంధించిన బ్యాక్డ్రాప్ స్టోరీ కూడా వెరైటీగా ఉంటుంది. హర్రర్ సినిమాలకు సౌండింగ్ చాలా ముఖ్యం కదా.
ఆ సినిమాకు ఇచ్చిన సౌండింగ్తో సినిమాలోని సీన్లు మరింత ఎలివేట్ అయ్యాయి. దెయ్యం రావడానికంటే ముందే కూడా ఈ సౌండ్లతోనే ఆడియన్స్ అంతా భయంతో వణికిపోతారు. హర్రర్ సినిమాలంటే ఆర్ట్ డైరెక్టర్కు చాలా పని ఉంటుంది. పాడుబడిన బంగ్లాను రీక్రియేట్ చేయటం, చీకటి కొంపలను సృష్టించడం అన్నవి చాలా పెద్ద టాస్క్. అంతేకాదు సినిమాటోగ్రఫీ కూడా ఈ సినిమాకు బాగా ప్లస్ పాయింట్ అయింది. ఈ సినిమాలో దెయ్యం పట్టిన అనుపమా పరమేశ్వరన్ సీన్లను చూసి ఒక్కొక్కడికి వణికిపోవటం ఖాయం. ఆ సీన్ల గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. ఈ సినిమాలో పర్టికులర్గా ఓ షాట్ ఉంటుంది. సెకండ్ హాఫ్లో వచ్చే ఆ సీన్ హర్రర్ సినిమాలో the best scene అని చెప్పవచ్చు. కేవలం రెండు గంటల ఐదు నిమిషాల నిడివి మాత్రమే ఉండటం అనేది ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. ఇక ఈ సినిమాలో మైనస్లు కూడా లేకపోలేదు. కొన్ని కొన్ని హర్రర్ సినిమాలు మొట్టమొదటి సీన్తోనే అసలు కథలోకి వెళ్ళిపోతాయి. కానీ ఈ సినిమాలో మాత్రం అసలు కథలోకి వెంటనే వెళ్ళిపోవటం అనేది జరగలేదు. ఓ పావు గంట పాటు సమయం తీసుకున్నారు. హీరో హీరోయిన్ల మధ్య లవ్ ట్రాక్ పెట్టారు. పాటను కూడా పెట్టేసుకున్నారు. నిజానికి అవి అనవసరం. ఆ సీన్ల వల్ల ఇంకెప్పుడు కథలోకి వెళ్ళిపోతారా అన్న అభిప్రాయంలోకి జనాలు వెళ్ళిపోతారు. ఇక ఈ సినిమాలో ఒకటికి నాలుగు ట్విస్టులు అయితే ఉన్నాయిలే, కానీ వాటిల్లో రెండు ట్విస్టులను మాత్రం ముందే ఊహించేయవచ్చు. ఇక రొటీన్ క్లైమాక్స్ కూడా ఓ సెక్షన్ ఆడియన్స్కు నిరాశ గురి చేస్తుంది. ఈ మైనస్లు తప్పితే ఈ kishkindha puri సినిమాలో పెద్దగా మైనస్లు ఏమీ లేవు. హర్రర్ సినిమాలను మెచ్చే వాళ్లకు ఈ సినిమా పిచ్చ పిచ్చగా నచ్చుతుంది. కొత్త కథలను, కొత్త కాన్సెప్ట్లను మెచ్చే వాళ్ళకు కూడా ఈ సినిమా బాగా నచ్చుతుంది. ఇది kishkindha puri సినిమా రిజల్ట్. ఇటీవలి కాలంలో ఒకే రోజు రిలీజ్ అయిన రెండు సినిమాలకు ఇంత బాగా పాజిటివ్ రిజల్ట్ వచ్చిన దాఖలాలు కనిపించట్లేదు. kishkindha puri సినిమా బాగుందని రివ్యూలు వచ్చేలోపే mirai సినిమా కూడా హిట్ అని కూడా రివ్యూలు వచ్చాయి. ఈ రెండు సినిమాలు కూడా ఆడియన్స్ను బాగా ఇంప్రెస్ చేస్తున్నాయి. అలాగే ఈ రెండు సినిమాలకు కూడా సీక్వెల్స్ ఉన్నట్టుగా హింట్ అయితే చివరిలో ఇచ్చారు. అయితే ఈ రెండు సినిమాల్లో ఏది వరస్ట్ కాదు కాబట్టి ఈ రెండిట్లోనూ ఏది బెస్ట్, ఏది నెక్స్ట్ అన్న చర్చే వస్తుంది. హర్రర్ సినిమాలంటే మీకు ఇష్టమైతే, థ్రిల్లర్ సినిమాలకు మీరు ఫ్యాన్స్ అయితే kishkindhapuri సినిమాను మొదటగా చూసి, అది కూడా నైట్ షోలను మాత్రమే చూసి, ఆ తర్వాత రోజు mirai సినిమాకు వెళ్ళి మరీ ఆ సినిమాను కూడా ఆస్వాదించండి. బాబోయ్ హర్రర్ సినిమానా, మాకు చచ్చే భయం బాబోయ్ అని అనుకుంటే మాత్రం ఫ్యామిలీతో సహా mirai సినిమాకు వెళ్ళండి. విజువల్ వండర్ను తిలకించండి. ఏదేమైనా రెండు సినిమాలు హిట్ అవ్వడం అనేది తెలుగు సినీ ఇండస్ట్రీకి శుభ పరిణామమే అని చెప్పవచ్చు. ఇదండి mirai vs Kishkindhapuri సినిమాల రిజల్ట్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.